హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు. అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. వెరీ గుడ్ పిల్లలు. ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా మనము ఒక కథ నేర్చుకోబోతున్నాం. కథ పేరు పిల్లలు స్నేహం. అంటే నువ్వు నా మంచి నేస్తం. చెప్పండి, స్నేహం అనేది థీమ్లో కథ వచ్చి నువ్వు మంచి నేస్తం. ఓకేనా పిల్లలు? కథ ఇప్పుడు నేను చెప్తాను, మీరందరూ కూడా నిశ్శబ్దంగా వినాలి, ఓకేనా? ఇప్పుడు పిల్లలు, స్నేహం అంటే ఏమి? స్నేహం అంటే ఏమి పిల్లలు? ఫ్రెండ్షిప్. ఓకేనా? అందరికీ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉన్నారా వికాస్, నీకు ఫ్రెండ్ ఉన్నారా ఎవరైనా? నీకు విజ్ఞాన్ ఫ్రెండ్ ఉన్నాడా? నీకున్నారమ్మా ఎవరైనా ఫ్రెండ్ ఉందా? ఉందా? Very good. నీకు పవన్ ఎవరు మీ ఫ్రెండ్ పేరేమి? మీ ఫ్రెండ్ ఎవరు నాన్న? మీ ఫ్రెండ్ ఎవరు? ఎవరు మీ ఫ్రెండ్ చెప్పు నాన్న. ఉదయ్, మీ ఫ్రెండ్ ఎవరు? ఎవరు మీ ఫ్రెండ్? ఫ్రెండ్స్ ఉన్నారు కదా ఇంటి దగ్గర, ఓకేనా? ఇప్పుడు నాకైతే ఒక ఫ్రెండ్ ఉంది. ఎవరంటే మా ఫ్రెండ్ ప్రమీల అని నాకు చిన్నప్పటి ఫ్రెండ్ ఉంది. నేను పెద్దదైన తర్వాత మళ్ళీ ఒక ఫ్రెండ్, ఆ తర్వాత ఇప్పుడు కూడా నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు చాలా మంది ఉన్నారు, మీకు కూడా ఉన్నారు కదా. నేనైతే మా ఫ్రెండ్స్తో నేను ఎప్పుడైనా టీ తాగడానికి వెళ్తాను, మీటింగ్లకు తోడుకోబోతాను, సినిమాకి వెళ్తాము మేము మా ఫ్రెండ్స్తో. తర్వాత మేము టూర్ వెళ్ళాము మొన్న ఒగినేకల్కి వెళ్ళి ఆడంతా వాటర్ ఫాల్స్ చూసాము. బోట్లో మేము ఎక్కి వెళ్ళామన్నమాట. బోట్లో వెళ్ళినప్పుడు యాడన్నా బోట్లో నుంచి నీళ్ళలో పడిపోతామోనేమని వాళ్ళు జాగ్రత్తగా మనకి బెల్ట్ లాగా ఒకటి వేసారన్నమాట. మనం ఏమైనా ప్రమాదవశాత్తు నీళ్ళలో పడిపోతే అది మనల్ని కాపాడుతుంది అన్నమాట, పైకి ఎత్తుంది. ఓకేనా? నేనైతే మా ఫ్రెండ్స్తో చేపల మార్కెట్కి కూడా వెళ్ళాను, ఆ సంతకు కూడా వెళ్ళాను మా ఫ్రెండ్స్తో. నేను హైదరాబాద్కి కూడా వెళ్ళాను, ఢిల్లీకి కూడా వెళ్ళాను. మీరు మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్తో పండగలకు కానీ, పొలం మీదకి కానీ, ఆటోలో కానీ ఎక్కడన్నా వెళ్ళారా? గుడికి కానీ, సినిమాకి వెళ్ళారా మీరు ఎవరైనా? మీ ఫ్రెండ్ ఎవరు విజ్ఞాన్ రా? మీ ఫ్రెండ్ పేరేమ్మా? శ్రీ విద్య. మీ ఫ్రెండ్ శ్రీ విద్యనేనా నీకు? Very good. Shri విద్యకి శ్రీ విద్యనే అంట friend. Okay okay, thank you, very good. నీకు అశ్విత్ ఎవరున్నారు ఫ్రెండు? మీ ఫ్రెండ్ ఎవరు? మీ అమ్మ మీ ఫ్రెండు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ వీళ్ళమ్మంట. ఎవరికి? ఈ అబ్బాయికి. ఈ అమ్మాయికి ఈ అమ్మాయికి వచ్చి ఈ అమ్మాయి ఫ్రెండు, ఈ అబ్బాయికి మాత్రము మీ అమ్మ ఫ్రెండ్. మీకు ఎవరు ఫ్రెండ్ ఉన్నారు? నీకెవరు ఫ్రెండు?
మీ అమ్మ మీ ఫ్రెండ్, నీకెవరు ఉదయ్ కుమార్? మీ డాడీ. అట్లా కాదు నాన్న, ఫ్రెండ్ అంటే స్నేహితులు, స్నేహం. అర్థమైందా? నాన్న అమ్మ మామూలుగా ఇంట్లో ఫ్రెండ్ లాగా ఉంటారు, అది వేరు. కానీ మీకు కూడా మీ పక్కింట్లో అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయి నువ్వు వాడుకుంటారు కదా, ఆ అబ్బాయి నువ్వు నీళ్ళు దగ్గరికి వెళ్తారు కదా, పొలాయి దగ్గర బోరింగ్ కొడతారు కదా, మీరు ఏదైనా తినేకేస్తే ఇందిరా ఇస్తారా లేదా? స్నేహం అంటే ఇంకొకరు మనము స్నేహంగా ఉండడం, కలిసిమెలిసి గలాట పడకుండా, తిట్టుకోకుండా, గొడవలకు వెళ్లకుండా స్నేహంగా ఉండడం అన్నమాట. ఓకేనా పిల్లలు, అర్థమైందా ఇప్పుడు? ఇప్పుడు అశ్విత్కి కూడా వీళ్ళ పక్కింట్లో ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఫ్రెండ్ అయింది. ఓకేనా నీకు? కాబట్టి మా ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా స్నేహం అనేది చేస్తాము, ఎవరో ఒకరు స్నేహితులు ఉంటారు. ఓకేనా? ఈరోజు మనము తెలుసుకునే కథ పేరు చెప్పాను కదా, నువ్వు నా మంచి నేస్తం. కథ పేరేమి? నువ్వు నా మంచి నేస్తం. ఓకేనా పిల్లలు? ఆ రియా జయ మంచి స్నేహితులు. వారిద్దరూ ఒకే పాఠశాలలో చదువుకుంటూ ఒకే బస్సులో కలిసి ఇంటికి వెళ్ళే వాళ్ళు భోజన సమయంలో, సాయంత్రం వేళ మరియు పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కలిసి ఆడుకునేవారు. చూడండి ఇక్కడ రియా జయ, ఈ అమ్మాయి రియా జయ, చూడండి రియా జయ, వీళ్ళిద్దరూ మంచి స్నేహితులు అంట. రోజు వీళ్ళు కలిసి బస్సులో వెళ్ళేవాళ్ళు, తెస్తాను తెస్తాను బస్సులో వెళ్ళేవాళ్ళంట. వీళ్ళిద్దరూ స్కూల్ నుంచి వస్తానే మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకొని ఏమైనా స్నాక్స్ తినేసి వాళ్ళు కలిసి ఆడుకునే వాళ్ళంట వీళ్ళిద్దరు. రియా జియా, చూడండి రియా జి జయ జయ, చూడండి రియా జయ, రియా జయ. ఆ తర్వాత రియా రెండో తరగతిలో ఉన్నప్పుడే పాఠశాల మారింది. అక్కడ తనకు కొత్త స్నేహితులు పరిచయం అవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. రియాకు తన కొత్త స్నేహితులు పాఠశాల మొత్తం తిరిగి చూపించారు. తను హోంవర్క్ చేయడంలో సహాయం చేశారు మరియు భోజన సమయంలో కొత్త ఆటలు కలిసి ఆడుకునేవారు. రియా తన కొత్త స్నేహితులకి చాలా ఇష్టమైన ముఖ్యమైన స్నేహితురాలు అయిపోయింది. పిల్లలు ఇక్కడ బాగా కూర్చోవాలి. ఏమంటే రియా రెండో క్లాసు తరగతి చదివేటప్పుడే పాఠశాల మారిపోయిందంట. విజ్ఞాన అమ్మాయి వేరే స్కూల్కి మారిపోయిందంట. ఎవరు ఎవరు నాన్న? ఎవరు? రియా అనే అమ్మాయి. అక్కడికి ఆ స్కూల్కి మారిపోతానే అక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అయినారంట, స్నేహితులు ఎక్కువ మంది అయినారంట. ఎప్పుడైతే రియా ఆ స్కూల్కి వెళ్తానే అక్కడ కొత్త కొత్త ఆ స్నేహితులు చాలా మంది స్నేహంగా ఈమెతో ఉండేవారంట. ఏమి ఉండేటప్పుడు వాళ్ళతో అంతా కూడా కొత్తగా స్నేహితులు, ఏమి పిల్లలు కొత్త స్నేహితులు ఈ అమ్మాయిని రియాని తీసుకొని, ఆ స్కూల్ ఉంది కదా, స్కూల్ లోపల ఏమేమి ఉంటాయి నాన్న? ఇప్పుడు మన స్కూల్ ఉంది కదా పవన్, మన స్కూల్లో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చెప్పండి, ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఏం కనిపిస్తున్నాయి మీకు? చార్ట్లు, బుక్స్, చైర్స్, టేబుల్, అక్కడ బ్యాగులు, ఆడుకునే వస్తువులు. తర్వాత మీకు చూడండి పైన ఎన్ని రకాలు ఉన్నాయి. మనకు ఫ్యాన్ ఉంది, ఆ తర్వాత వచ్చి టీవీ ఉంది, తర్వాత బయట మన చెట్లు ఉన్నాయి కదా, మన చెట్టు ఉందా లేదా, మనం నాటినామా లేదా అక్కడ? ఆ వంకాయ మొలకలు ఉన్నాయి, పూల చెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చి అక్కడ వచ్చి బచ్చల కూరాకు ఉందా, పెద్దదైందా చెట్టు, ఆ అలాగే చామంతి పూలు, మందారం పూలు, తర్వాత షో పూలు, విజ్ఞాన్, ఇన్ని రకాలు ఉన్నాయా లేదా మన స్కూల్ దగ్గర? అట్లా ఆ రూమ్ లో అక్కడ మనకు స్టోర్ రూమ్ ఉంది, ఆ దాంట్లో బియ్యం అన్ని పెట్టినాము, ఎగ్స్ పెట్టినాము, బాలామృతం పెట్టినాము, అవన్నీ ఉన్నాయా లేదా? అట్లా రియా వెళ్ళిన కొత్త స్కూల్లో అక్కడ స్నేహితులందరూ కూడా రియాని తీసుకొని పిల్లలు ఆ ఆ స్కూల్ అంతా చూపించినారంట. స్కూల్ చాలా బాగుందంట, స్కూల్ చాలా బాగుందంట. గ్రౌండ్ లో ఆట ఆడుకునేదానికి running race, kabaddi, kho kho, jumping, long jump, ఆ మనం ఆటలన్నీ ఆడుకోవడానికి పెద్ద గ్రౌండ్ ఉందంటే ఎవరు? రియా వెళ్ళింది కదా, స్కూల్ మారింది కదా. అక్కడ ఆ స్కూల్లో స్నేహితులందరూ రియాని పట్టుకొని, రా రియా ఇవన్నీ నీకు చూపిస్తామని రియాని తోడుకొని ఆ చుట్టూ లోపల ఉండే అవన్నీ చూపించినారంట, బయట ఉండేవన్నీ చూపించినారంట. చాలా సంతోషంగా ఉందంటే ఎవరు పిల్లలు? రియా. ఎవరు నాన్న? చాలా సంతోషంగా ఉందంట. ఏమి వాళ్ళకందరికీ కూడా ఈ రియా కొత్త స్నేహితురాలు అయిపోయిందంట. ఓకేనా? చూడండి అందరూ రియాతో పాటు ఫ్రెండ్స్ అయిపోయినారు. వీళ్ళిద్దరూ బాగా రియాని తోడుకొని పోయేది, వెళ్ళి అన్ని ఇవన్నీ చేసేవాళ్ళు. చూడనా, ఇది వాళ్ళ స్కూల్లో టెంకాయ చెట్టు, కొబ్బరి చెట్లు, చెట్లు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ స్కూల్లో. గ్రౌండ్, ఆ రూమ్స్, బస్సులు, ఆ ఇవన్నీ ఉన్నాయి. బస్సులో పోయి బస్సులో వచ్చేదన్నమాట రియా. ఆ గో గో వదిలేను వదిలేదు చెక్కమ్మ చెక్కమ్మ. ఇప్పుడు చూడండి, అదే సమయంలో పాత పాఠశాల స్నేహితురాలు అయిన జయ రియాని చాలా మిస్ అయింది. జయ తన భోజన సమయంలో ఒంటరిగా కూర్చొని మిగతా స్నేహితులు ఆడుకోవడం చూస్తూ కొట్టుకుంటున్నాను, క్లాస్ కొట్టుకుంటున్నాను ఉండేది. తన స్నేహితురాలు రియా లేకపోవడం వల్ల చాలా బాధగా ఉండి చదువులో కూడా వెనుకపడేది. రియా లేకపోవడం వలన జయ ఏదో కోల్పోయినట్లు ఉండేది, హుషారుగా ఉండేది కాదు. టీచర్స్ జయ గురించి ఆమె తల్లిదండ్రులకు ఫిర్యాదు చేశారు. నానా ఇక్కడ చూడండి, రియా జయ అనే వాళ్ళు ఇద్దరు స్నేహితులు కదా, స్నేహితులే కాదా? స్నేహితులే కదా నాన్న. ఎప్పుడైతే జయాన్ని వదిలేసి రియా, పిల్లలు ఉండు ఉండు ఒక నిమిషం ఉండు, చేతులు కట్టుకో, ఐస్ ఐస్ ఇట్లే. ఆ రియా రియా అనే పాప జయాన్ని వదిలేసి వేరే స్కూల్కి వెళ్ళిపోయింది కదా ఉదయ్. అక్కడేమో కొత్త ఫ్రెండ్స్తో రియా బాగుంది, కానీ ఇక్కడ జయ అనే జయ అనే పాప ఎప్పుడైతే రియా ఈ ఈ అమ్మాయిని వదిలేసి ఈ స్కూల్ వదిలేసి వేరే స్కూల్కి వెళ్ళిందో అప్పటి నుంచి ఈ జయాకి చాలా బాధగా ఉంది. నానా అయ్యో నా స్నేహితురాలు వేరే స్కూల్కి వెళ్ళిపోయిందే, జాయిన్ అయిపోయిందే అని సరిగ్గా అన్నం తినేది కాదు, ఎవరితోనా కలిసేది కాదు, ఆడుకునేది కాదు. అక్కడ ఓ కూర్చోబాను, ఓ ఏం కావాలా ఇట్లా కూర్చో. అవును చూపి చూపి కూర్చో, నా అమ్మ కూర్చో, చేతి కూర్చో, చేతులు కట్టుకోమా. అక్కడ ఆ అమ్మాయి చాలా బాధపడిపోతా ఉందంట రియా లేని దానికి. ఏమి జయ పిల్లలు, జయ మాత్రం రోజు నానా పవన్ రోజు బాధపడేదంట, మా నా ఫ్రెండ్ రియా వేరే స్కూల్కి వెళ్ళిపోయింది ఎట్లా అని దిగులుగా ఉండేదంట. ఆ ఉపాధ్యాయులు వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిపించి, ఈ అమ్మాయి జయ అనే అమ్మాయి మేడం ఏం చెప్పినా వినదు, విన్నానా వినో వినో సైలెంట్గా ఉండు, ఈ అమ్మాయి ఏమి నేర్చుకోదు, ఎట్లా చేద్దాము, చాలా దిగులుగా ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న పిలిపించినారంట. నాన్న రియా రిత్విక్ నిశ్శబ్దంగా ఉండాలమ్మా, గుడ్ బై పిలిపించినారంట. చూడండి ఈ అమ్మాయి జయ అన్నం సరిగ్గా తినకుండా దిగులు పడుతూ ఎప్పుడు చూడండి ఆలోచన చేసుకుంటా, అయ్యో నా రియా ఆడిపోయింది, నా రియా లేదే, ఏదో వేరే స్కూల్కి వెళ్ళిపోయిందే అని అన్నం కూడా తినకుండా, అన్నం కూడా అన్నం తినకుండా పిల్లలు దా అన్నం తినకుండా దిగులుగా ఉండేదంట. ఎవరు ఎవరు నాన్న? జయ. ఎవరు? ఆ ఒకరోజు రియా జయాను పార్కులో కలవడం జరిగింది. రియా తన కొత్త స్నేహితులతో కలిసి ఆడుకుంటున్నప్పుడు జయ సమోసాలు కొనుక్కుంటూ కనబడింది. రియా జయాను చూసిన వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి జయను కౌగులించుకుంది. రియా జయను తన కొత్త స్నేహితులకు పరిచయం చేసి అందరూ కలిసి ఆడుకుంటున్నారు. రియా జయాను చాలా మిస్ అయ్యానని చెప్పింది. జయ రియాతో పాఠశాల వదిలి వెళ్ళిన తర్వాత ఎంత బాధ అనుభవించింది రియాకు చెప్పింది.
ఏమి అప్పుడు రియా జయాతో నువ్వు ఎప్పటికీ నాకు మంచి స్నేహితురాలివి అని చెప్పడంతో జయ చాలా సంతోషంగా ప్రేమగా అనుభూతి చెందింది. అప్పుడు వాళ్ళిద్దరూ వాళ్ళ స్నేహాన్ని నిలబెట్టుకోవడానికి ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. ప్రతిరోజు కలిసి హోంవర్క్ చేసుకొని పార్కులో ఇతర స్నేహితులతో కలిసి ఆడుకునేవారు. రియా తిరిగి తనతో సమయం గడపడం వల్ల, కొత్త స్నేహితులు పరిచయం కావడం వల్ల జయ సంతోషపడింది. రియా కూడా చాలా సంతోషంగా సంతోషించింది. ఓకేనా పిల్లలు? ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న పిలిపి చెప్పారు కదా ఉదయ్, ఎవరు చెప్పారు? ఎవరు నాన్న? జయ స్కూల్లో చదువుకోవడం లేదు, అన్నం సరిగ్గా తినడం లేదు, సారు చెప్పేవి శ్రద్ధగా వినడం లేదు, ఈ అమ్మాయికి ఏమైంది రియాకి అని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న పిలిపించినారంట. వాళ్ళు వచ్చి నువ్వు అట్లా ఉండకూడదమ్మా, నువ్వు బాగుండాలి, ఎప్పుడో ఒక రోజు కనిపిస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయారంట. ఒకరోజు రియా పార్కులో తన స్నేహితులతో, కొత్త స్నేహితులతో, ఇప్పుడు రియా వేరే స్కూల్కి వెళ్ళిపోయింది కదా, బస్సులో వెళ్ళి వస్తా ఉంది కదా, అక్కడ కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి కదా, ఆ కొత్త స్నేహితులు రియాని అంత బాగా చూసుకొని వాళ్ళు కలిసిమెలిసి స్నేహంగా ఉన్నారంట. కానీ ఈ అమ్మాయి జయ మాత్రమే రియా లేదని చాలా దిగులు పడుతూ ఉండేది కదా. ఒకరోజు పార్కుకు వెళ్ళ పార్కుకు వెళ్ళారంట. ఎవరు? రియా వాళ్ళ ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు అక్కడ జయ సమోసాలు కొనుక్కొని తినేది చూసిందంట రియా. చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిందంట వీళ్ళ ఫ్రెండ్స్ తీసుకొని. ఎవరి దగ్గరికి? ఎవరి దగ్గరికి? జయ దగ్గరికి. రియా రియా తోడుకొని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ని చూడండి జయ దగ్గరికి వెళ్ళిందంట. సమోసాలు ఇక్కడ అంగడి ఉందా? ఉందా లేదా నాన్న? ఉంది కదా సమోసాలు, ఇక్కడ కొనుక్కొని తింటా ఉందంట జయ. పరిగెత్తుకొని వచ్చి రియా, బాగున్నావా జయ, ఎన్ని రోజులైంది నేను చూసి, నేను ఎక్కడికి నేను ఇన్ని రోజులు వేరే స్కూల్కి వెళ్ళిపోయినాను జయ అని ఈ రియా పట్టుకొని జయని ఓని బాధపడిందంట. బాధపడితే జయ కూడా కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయంట. నేను నువ్వు వెళ్ళినప్పటి నుంచి, నువ్వు వేరే స్కూల్ మారిపోయినప్పటి నుంచి నా మనసు ఏమీ బాగాలేదు, నాకు చదవాలని అనిపించడం లేదు, నాకు అన్నం తినాలని అనిపించడం లేదు, నేను మంచి స్నేహితురాల్ని కోల్పోయాను అని దబ్బుకొని చాలా బాధపడిందంట. నువ్వు ఈ స్కూల్లోనే చేరు జయ, నేను నిన్ను వదిలి ఉండలేను జయ అని చాలా బాధపడిందంట. అప్పుడు జయ, లేదు మనము ఈ రోజే కాదు ఎప్పటికీ నానా మనము ఈ చిన్నప్పటి నుంచి మనం పెద్ద అయ్యేంత వరకు ఎప్పటికీ మనము ఫ్రెండ్సే, మంచి స్నేహితులే, నువ్వేం బాధపడద్దు, ఏమి మళ్ళా ఎప్పుడైనా మనం ఇట్లా ఒకరోజు కలుసుకుందాము పార్కుల్లో, మనకి ఇష్టమైన తీసుకొని తిందాము, కొనుక్కుందాము, నువ్వు బాధపడద్దు, నువ్వు హ్యాపీగా వెళ్ళి ఆ స్కూల్లో బాగా చదువుకో, మనం అప్పుడప్పుడు కలుసుకుందాము, మనం స్నేహంగానే ఉందాము, పెద్దోళ్ళు అయ్యేంత వరకు కూడా మనం స్నేహంగానే ఉందాము, ఓకేనా జయ, బాయ్ అని రియా జయాని సర్ది చెప్పేసి వెళ్ళొస్తాను జయ, వెళ్ళొస్తాను జయ, బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయిందంట. అప్పుడు జయకి చాలా రియా వెళ్తా ఉంటే బాధ అనిపించిందంట. ఉన్నాను ఉన్నాను బాధ అనిపించి okay bye Riya, bye, see you, see you Riya, see you, మళ్ళీ ఎప్పుడైనా మనం కలుసుకుందామా, ఓకేనా, వెళ్ళ వస్తావా, సండే సండే వస్తావా, ఈ పార్క్ లేకి వస్తావా నువ్వు, నువ్వు నేను మీ ఫ్రెండ్స్ అందరూ కలిసిమెలిసి మనము సమోసాలు కొనుక్కొని తిందామా, ఓకేనా, నువ్వు అక్కడికి ఆ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి, నేను కూడా ఇక్కడ బాగా చదువుకుంటాను, నేను మా మేడం చెప్పినవన్నీ వింటాను, మా సార్లు చెప్పినవన్నీ నేను వింటాను, శ్రద్ధగా బాగా చదువుకుంటాను బుద్ధిగా. నువ్వు కూడా మీ కొత్త స్కూల్కి వెళ్ళావు కదా, అక్కడ మీ గురువులు చెప్పేవన్నీ నువ్వు బాగా వినాలి, ఓకేనా రియా, బాయ్ అని చెప్పేసి మెల్లిగా జయ వీళ్ళింటికి వచ్చేసింది. రియా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఓకేనా పిల్లలు? పిల్లలు ఇప్పుడు మీకు ఈ కథ నచ్చిందా? అందరూ క్లాస్ కొట్టండి కథ నచ్చితే. ఓకే.